వెల్కమ్ టు వి 39 న్యూస్ ఏయువిసీ తో అనంతరం విద్యార్థులు శుక్రవారం అధ్యయనం అనంతరం విరమించారు విద్యార్థులు వారి ప్రధాన డిపార్ట్మెంట్ల ను తో పాటు కలెక్టరేట్ తెలియజేస్తారు ఈ పోస్టర్స్ ఫెసిలిటీస్ ల్యాబ్ అన్ని రిలీజ్ చేసి

అన్ని వచ్చి డ్రైవర్ దిగిన తర్వాత సార్ అబ్బాయి యూకి రావట్లేదు ఆక్సిజన్ పెట్టండి అని అంటే బాబు మీ మాట నన్ను వాడుకోవాలని అన్నాడు మాది కావాలంటే తీసుకోండి ఓకే ఆక్సిజన్ అంటే ఎందుకు అబ్బాయి గానాడుకుని ముందుకున్నట్లేదు పెట్టారా లేదని పిలుసుకున్నారా మీరు చెప్పండి సార్ డ్రైవర్ని అడిగారా అట్లా ఒక్క సార్ సార్ మీరు వైస్ ఛాన్సలర్ సార్ వి ద స్టూడెంట్స్ ఇన్ ఆంధ్ర యూనివర్సిటీ యూ షూడ్ అకౌంటబుల్ త్ ద స్టూడెంట్స్ ఫస్ట్ సో మిమ్మల్ని అడిగే రైట్ మాకు వచ్చాయి చెప్తే బాధ్యత కూడా మీకు వచ్చాయి మీరు మీరు నేను చెప్పా లేదు సార్ లేదు సార్

ఎలక్ట్రిసిటీ డొమెస్టిక్ మార్చడం కానీ అనేక సమస్యలు ఉన్నాయి అది అవి రావాలి ఇప్పుడు మెయిన్ ఇప్పుడు మెయిన్

మీరు దాని సమాధానం చెప్పి మాకేంటంటే ఆ సమాధానం అంది ఒక బేట్లో చెప్తాం సార్ మీరు అన్నీ మేము చేస్తామని చెప్పి అయిపోతాన్ని చేయని నేను అప్పుడు మీరు ఆదాయం చేయాలి సార్ ఫస్ట్ మీకు అవకాశం ఇస్తున్నాం సార్ ఫస్ట్ సార్ ఫస్ట్ యూనివర్సిటీలో మన ఏదైతే యూనివర్సిటీలో హాస్పిటల్స్ ఉన్నాయో ఓన్లీ టైమ్ సార్ లైట్ టూ కాలేజీ అండ్ త్రీ పీఫర్ అది కాకుండా మాకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎక్స్ కడతారో జీతారో కానీ ఉండాలి సార్ ఎందుకంటే ఇక్కడ చాలా మంది ఆడుతున్నారు సార్ ఏ ఆడుకు కావాల్సింది సార్ అది మనకి యూనివర్సిటీ తీసుకురావాలి సార్ నెక్స్ట్ అక్కడ ల్యాబ్ ఫెసిలిటీస్ కూడా ఓన్లీ ఉంటుంది కానీ తర్వాత ఓన్లీ టైఫాయిడ్ టెస్ట్ మాత్రం సార్ డెంగ్యూ మలేరియా ఏదైతే మనకు ఉంటాయో అన్ని టెస్ట్ కి అక్కడ ల్యాబ్స్ పెట్టి అవసరమైతే ఒకటి అనుకోండి సార్ అక్కడ ఏదైతే మనకి ల్యాబ్స్ ఉన్నాయో ఈ రోజు అక్కడ విద్యార్థులు చంపితే రేపు ఆ ల్యాబ్ ఫెసిలిటీస్ సార్ ఈ బెంగిల్ లో ఆ వ్యక్తికి డెంగ్యూ గా ఏదొచ్చిన సీరియస్ బ్లడ్ కాల్స్ పడిపోయి మధ్యలో వేరే హాస్పిటల్స్ వెళ్ళి ఆ మెడిసిన్ కి మనీ వేస్ట్ అయ్యి మనకు ఇచ్చే రిపోర్ట్స్ కూడా కరెక్ట్ గా పడుతున్నారు ల్యాబ్ ఫెసిలిటీస్ కూడా మాకు ఇంప్రూవ్ చేయాలి సార్ ఆ ల్యాబిటీస్ లో ఎక్స్రే ఉండాలి సార్ యాక్చువల్లీ ఎక్కడ అక్కడ ఇంజనీరింగ్ బ్లాక్ లో పెట్టారు సార్ అది కూడా లోకాత పెట్టారు అది అంత చూస్తారు సార్ ఎలాంటి ఓన్లీ మన బ్లాక్ లో త్రీ థౌజండ్ ఉంటే అక్కడ ఎంత చేస్తారు ఇక్కడ కూడా మొత్తం ఆ ఎక్సరే పెట్టాలి తర్వాత ఏదైతే ల్యాబ్స్ పెట్టాలి ఆ టెక్నీషియన్స్ కూడా ఇంకొకటి ఇక్కడ స్టూడెంట్స్ అందరూ ఎవరైతే ఉన్నారో మెయిన్ హాస్టల్స్ లో ఉండేవాళ్ళు సార్ హాస్టల్స్ డిపార్ట్మెంట్ ఏపార్ట్మెంట్ మనకి డిపార్ట్మెంట్ లో హాస్టల్స్ లో ఫస్ట్ ఎయిడ్ కిట్ అనేది పెట్టాలి సార్ ఫస్ట్ ఫస్ట్ ఎయిడ్ లో మనకి కావాల్సిన ఎక్విప్మెంట్ ఇక్కడ ఏ జరిగిన అక్కడ కావాల్సిన ఎక్విప్మెంట్ హాస్టల్స్ లో మెయిన్ గా సార్ మహారాణపేట హాస్టల్ సార్ ఇక్కడ మనకు ఇదే సార్ శాతవాహన హాస్టల్స్ లో మాకు ఏదైనా కొన్ని సమస్య వస్తే మీ అప్రోచ్ అవడానికి సార్ మహారాణాపేట లో ఏమైనా ప్రాబ్లం వస్తే అక్కడ నుంచి ఇక్కడికి వచ్చే పరిస్థితి లేదు సార్ సో అక్కడ ఇంకోటి సార్ మహారాష్ట్ర ఫస్ట్ మేం మా డిమాండ్స్ ఏంటంటే సార్ మహారాణి ఫాస్ట్ లో ఫస్ట్ అక్కడ ఒక నర్సింగ్ పెట్టి అక్కడ మెడిసిన్ అవన్నీ అందుబాటులో ఇంక్లూడింగ్ శానిటరీ ప్యాడ్స్ కాదు సార్ ఎందుకంటే అక్కడ అమ్మాయికి ఏ టైంలో కిరీడ్స్ అయినా అక్కడ మన ప్రాబ్లం సార్ ఇది శానిటరీ ప్యాక్స్ కూడా పెట్టి అక్కడ నరసన పెట్టి నెక్స్ట్ సార్ అక్కడ కూడా అంబులెన్స్ అనేది అవైలబుల్ గా ఉండాలి ఎందుకంటే ఇన్ కేసు ఏం జరిగినా మనకు హాస్పిటల్ కి గంటనే స్పందించుంది సార్ నెక్స్ట్ హాస్పిటల్ ఆంబులెన్స్ కూడా సార్ విత్ ఏదో డ్రైవర్ జస్ట్ బ్యాన్ కాదు సార్ మనకి మోడర్న్ ఆంబులెన్స్ ఉండాలి ఇంకో సిపిఆర్ టెస్ట్ కానీ ఆక్సిజన్ ఫెసిలిటీ కానీ అక్కడ ఉన్న టెక్నీషియన్ కానీ కాంపౌండ్ కానీ ఎవరైతే ఉన్నారో అందరు కూడా మనకి ఆంబులెన్స్ లో ఖచ్చితంగా ఉండాలి సార్ ఇది ఎందుకోదు సార్ మనకి స్టూడెంట్స్ కి ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్ ఆంధ్రప్రదేశ్లోకి ఇక్కడ చదువుతూ స్టూడెంట్స్ అందరం బాగా ఉన్నాయి సార్ ఇన్ కేసు మాకు ఏ హెల్త్ ఇష్యూ వచ్చినా మాకు ఈ ఓన్లీ డిస్పెన్సర్ అవ్వదు అది ఏ తెచ్చినా కష్టలేవచ్చు సార్ మా అందరికి కూడా అడ్మిషన్ టైంలోనే హెల్త్ అండ్ లైఫ్ ఇన్సూరెన్స్ కూడా మా అందరికి కల్పించాలి అది సార్ అదే సార్ సార్ ఇది మనకి కనిపించదు సార్ ఓన్లీ మనకి అది కనిపించి జరుగుతుంది సార్ దానికంటూ ఒక సెల్ ఏర్పడుతుంది ఎందుకంటే మనకి ఇన్సూరెన్స్ ఇన్ కేసు ఎక్కడికైనా ఎందుకంటే దానికి ఆ ఇన్సూరెన్స్ కడమయ్యి చూసుకునే వాళ్ళకి ఒక సెల్ కావాలి సార్ నెక్స్ట్ దానికి సెల్ కావాలి నెక్స్ట్ ఆ ఇన్సూరెన్స్ కార్డ్ కూడా మనకి ఎక్కించాలి సార్ ఆల్రెడీ ఉందండి ఇవన్నీ డిమాండ్స్ ఉన్నాయి నెక్స్ట్ సార్ ఇంకోటి மைக் தக்கிர பேட்டாது ரேப்பு வாக்கிங் சாப் வாக்கிங் ஆல்ரெடி நியூஸ் இவ்வளவு ஜாகிந்தி அலாகே ஒரு பக்கம் ஜாகிந்தி సో పెళ్ళి తినా అంటున్నారు వాటికి నెంబర్ ఇవ్వండి